అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వారోత్సవం స్థానిక కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి జి సునీత అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ ఆర్ఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలను అలంకరించారు. ఏలూరు ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం హేలాపురి బాలోత్సవం మానవతా నూట ఇరవై ఏడు సంఘాల అధ్యక్షులు మేతర అజయబాబు మాట్లాడుతూ సీతారామరాజు స్వతంత్ర పోరాట సమరం గురించి విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులు అల్లూరి సీతారామరాజు వేషధారణ ధరించి చక్కగా సీతారామరాజు గురించి తెలియజేశారు. పాఠశాలలో నిర్వహించిన చిత్రలేఖనం, వక్తృత్వం పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి సునీత, ఆర్ఎస్ఆర్ మాస్టర్ అజయ్ బాబు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మరియు మానవతా సంఘ సభ్యులు కస్తూరిరావు, సోమ్లా నాయక్, గొంతెన రామకృష్ణ, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అణువణువున తరతరాల పోరాటం తన రూపై నిలిచింది ఝాన్సీ రాణి కరవాలం. తనువులోని అణు కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు కత్తి పట్టి సాగమంది కడ విజయం వరకు.
కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు కత్తి పట్టి సాగమంది కడ విజయం వరకు.
ఎలుగెత్తెను ఆ కంఠం మనదే రాజ్యం, జపించెను ఆ వదనం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అంటూ నినదించిన బంగాళం, స్వరాజ్యము జన్మ హక్కని చాటిన మహారాష్ట్రం, హింసకు ప్రతి హింస అన్న వీరభూమి పాంచాలం, అన్నిటికీ నెలవాయను.
నా దేశ సోదరులంతా ఏకమై నిన్ను నీ దేశాన్ని నుజ్జు నుజ్జు చేయగలరు. జాగ్రత్త రూదర్ఫోర్డ్, కాల్చురా కాల్చు, చూస్తావేంట్రా నీకు లేని కుక్క, కాల్చురా. ఇదేరా అల్లూరి సీతారామరాజు గుండె, గుండె ధైర్యంతో కాల్చు. ఆ! నా ప్రజల ఊపిరిలో ఊపిరినై తల్లి భరతమాత, నీకు సేవలు చేసుకునే భాగ్యం నేటితో కోల్పోయాను తల్లి. భారతదేశం వర్ధిల్లాలి. వందే మాతరం.